ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టే లిస్టుల్లో సచివాలయం కూడా చేరిపోయింది. ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితి అసలుకి?
ఇది మేము ముందుగానే ఊహించిందండి. ప్రజలు, అమాయక ప్రజలు ఊహించకుండా గొర్రె కషాయాన్ని నమ్మినట్టుగా నమ్మి జగన్ ఓట్లు వేశారండి. అతను ఎలక్షన్ కూడా వచ్చే టయానికి అసెంబ్లీని కూడా తాకట్టు పెట్టిన విషయం బయటకు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదండి. అతని ప్యాలెస్లు, అతని బంగ్లాలు అవన్నీ సేఫ్గా ఉంటాయండి. ప్రభుత్వ ఆస్తులు, పేద ప్రజల ఆస్తులు వీటికి ఏ రక్షణ లేదండి. విచ్చలవిడిగా మూల విద్రోహంగా పేద ప్రజల ఆస్తులను కబ్జాలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వ ఆస్తులు, స్థలాలు ఇవన్నింటినీ తాకట్టు బ్యాంకులకు తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారండి. ఆ ధనం ఏమైపోతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు రాష్ట్ర రెవెన్యూ ఆదాయం ఏమైపోతుందో తెలియట్లేదండి. అతను ఇచ్చే పథకాలు తప్ప దేనికి అతను రూపాయి ఖర్చు పెట్టట్లేదు. రోడ్లు వేయట్లేదు, బిల్డింగ్లు కట్టట్లేదు, ఏం కట్టట్లేదు. మొత్తం అతను విదేశాలకు తరలించుకుపోతున్నాడండి. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈడీ ఏం చేస్తుంది, ఈ మరి నిఘా వ్యవస్థలు ఏం చేస్తున్నాయో, మనం భారతదేశంలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా కూడా అర్థం కావట్లేదండి. ఈ నరేంద్ర మోడీ గారు నేను యుగ పురుషుణ్ణి అది ఇది అని చెప్పి మా చెప్తా ఉంటాడు. ఈ ఉంటున్న ఆంధ్రప్రదేశ్ని ఉంటున్న పెద్ద కన్నం లూటి చేసి జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలు లండన్కి తరలించుకుపోతుంటే ఆయన ఏమైనా నిద్రపోతున్నాడా? కేంద్ర ప్రభుత్వ నిఘా వ్యవస్థలు నిద్రపోతున్నాయని మేము ప్రశ్నిస్తున్నామండి. దీన్ని ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు టేకప్ చేసి వీటి ఎమ్మటనే ఏం జరిగిందని దీని మీద దర్యాప్తు చేపట్టవలసింది కోరుతున్నామండి.
కానీ ఇక్కడ సిఆర్డీఏ కమిషనర్ నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన లేఖ ప్రకారం చూస్తే మాకు అసలు అలాంటి ప్రతిపాదనలే రాలేదు, ఇదంతా అబద్ధం, కావాలని ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తున్న ప్రచారం మాత్రమే, వాళ్ళ మీద ప్రెస్ కౌన్సిల్కి కంప్లైంట్ చేస్తాము అంటూ సిఆర్డీఏ కమిషనర్ నిన్న హడావుడిగా నిన్న సాయంత్రం మరి లేఖ విడుదల చేసిన సంగతి చూసాం.
ఇది ఇప్పుడు అతను కాదండి, మంత్రులు ఉన్నారు కదా, సకల శాఖ మంత్రి సజ్జల గారు ఉన్నారు, జగన్ ఉన్నాడు ముఖ్యమంత్రి, మరి సాయిరెడ్డి, వీళ్ళందరూ చెప్పాలండి. అతను ఏం వాళ్ళు సజ్జలు ఏం లెటర్ పంపిస్తే చదువుతారండి ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళకి అంక గత్యంతరం లేదు. వాళ్ళని ఆ విధంగా భయపెట్టారు. ఇది వాళ్ళు సజ్జల వీళ్ళు రిప్లై ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నామండి. ఆ సిఆర్డీ కమిషనర్కి అతను త్వరలోనే అతని మూల్యం తగిన మూల్యం అబద్ధం చెప్పినందుకు రాబోయే 2 నెలల్లో అతను తగిన మూల్యం చెల్లించుకుంటాడండి. జీవితంలో సరిదిద్దులేని తప్పు చేశాడు అతను. ఈ వంతులు కనపడతా ఉంటేనే ఆస్తులన్నీ దురాక్రమణ పాలవుతున్నాయి, మామూలు బ్యాంకులు పాలవుతున్నాయి. జగన్ రెడ్డి దేనికి ఖర్చు పెట్టాడు? పలానా నిర్మాణానికి ఖర్చు పెట్టాడా, పోలవరానికి ఖర్చు పెట్టాడా? ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలా? అమ్మని శ్వేతపత్రం విడుదల చేసి అతన్ని మాత్రం ఇమీడియట్ దేశం బాగుండి జగన్ రెడ్డిని ఎలక్షన్ అయిపోయిన తర్వాత కానీ ఎలక్షన్ లోపు కానీ విదేశాలకు వెళ్లకుండా కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టాలని మేము కోరుతున్నామండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఓ పక్కన సిద్ధం అంటున్నాడు, మరో పక్కన అభ్యర్థులను ప్రకటించడానికి కూడా ప్రకటించిన అభ్యర్థులను కూడా వాళ్ళు మామూలుగా క్యాండిడేట్లు కాదు అని చెబుతున్నారు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు కాదు అంటున్నారు. ఇంకో పక్కన చూస్తేనే ప్రకటించిన వాళ్ళు కూడా మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఎందువల్ల అంటారు ఇదంతా?
ఏమండి, వైసీపీ పని అయిపోయిందండి, పూర్తిగా మునిగిపోతుంది నౌక. ఆ విషయాన్ని వాళ్ళ వ్యూహకర్త ప్రశాంత్ కిషోరే చెప్పాడండి.
ఇప్పుడు ఏం లేదండి, వాళ్ళకి ఏం చేయాలో కాలు చేయి ఆడక ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు, మారుస్తున్నారు రంగుల రత్నం లాగా. ఈ ప్రజలు గమనిస్తున్నారని మేము అనుకుంటున్నామండి. ఈ ప్రభుత్వాన్ని అతి త్వరలో జరగబోయే ఎలక్షన్లో గౌరవంగా ఓడించి తగిన విధంగా బుద్ధి చెప్పాలని మేము కోరుతున్నామండి.
ముఖ్యంగా నిన్న లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మొగుడు కాదు, పవన్ కళ్యాణ్ పెళ్ళాం కాదు, పవన్ కళ్యాణే జగన్మోహన్ రెడ్డి పెళ్ళాం అన్నట్టు ఆమె చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా?
దాన్ని ఎవడో పట్టించుకుంటున్నాడండి. ముసలి అంటారు కదా, మన బూతులు తిట్టకూడదు అన్నగారు దృష్టిలో పెట్టుకొని. ఆమెకి అసలు ఏం పరపతి ఉంది, ప్రజలు ఎవరు ఏం అసలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితుల్లో లేరండి. అకారణంగా ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని తిట్టడానికే ప్రభుత్వం ఆయనకి పదవి ఇచ్చి 3 లక్షలు ధనం ఇచ్చి కారు ఇచ్చి ఇన్ని ఇచ్చి సదుపాయాలు ఇచ్చింది కాబట్టి రుణం తీర్చుకోవాలి కాబట్టి జగన్ రుణం తీర్చుకోవాలి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుందండి. ఆమెను అసలు ప్రజలు పట్టించుకునే పరిస్థితుల్లో లేరండి.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఈ మంత్రి గుడివాడ అమర్నాథ్ కానీ, రోజా కానీ, ఇంకా పర్యాటక శాఖ మంత్రి అయిన రోజా ఎంతో బయటకు రాకుండా Rushikonda ప్యాలెస్ని ప్రారంభించడాన్ని అసలు ఎలా చూడవచ్చు అంటారు?
ఏమండి, వీళ్ళు కోర్టులను కూడా ధిక్కరించి పనులు చేస్తున్నారండి. ఈ ఎవరైతే ఈ ప్రారంభోత్సవాల్లో ఉన్నారో వాళ్ళందరూ అతి త్వరలోనే ఊసలు లెక్క పెడతానికి సిద్ధంగా ఉండాలండి. ఈ కేంద్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు వీళ్ళందరూ వాళ్ళు తగ సుమోటోగా వీటిని సేకరించి దాన్ని ఏ విధంగా వాళ్ళు ఉల్లంఘన చేశారో దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నామండి.
ఇలా చూస్తే కనుక అసలు Rushikonda అది మొన్నటి వరకు దాన్ని రిసార్ట్స్ అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో రేపు మళ్ళీ అక్కడికి వెళ్తున్నారంట. మరి 7వ తారీఖు 8వ తారీఖు క్యాబినెట్ మీటింగ్ కూడా జరగబోతుంది Rushikonda ప్యాలెస్లో అనేది ఒక వార్త అయితే బయటకు వస్తుంది. ఇందులో వాస్తవాలు ఎంత ఉన్నాయి అనుకోవచ్చు అంటారు?
ఏమంటే ఇది ఏమన్నా జగన్ రెడ్డి సొంత ఆస్తి అయిందండి? అంత సీక్రెట్గా కొంతమందినే పిలిచి వాళ్ళ చేత ప్రారంభోత్సవం చేయాల్సిన పని లేదండి. ప్రజల ఆస్తి, ప్రజల డబ్బుతో కట్టిన ఆస్తి పబ్లిక్గా చేయాల్సింది పోయి అంత రహస్యంగా ప్రారంభోత్సవం చేయాల్సిన పని లేదు. దీన్ని కోర్టులు సుమోటోగా స్వీకరించి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయవలసిందిగా మేము కోరుతున్నామండి.
నిన్న కేశినేని నాని మాట్లాడుతూ జన సైనికుల్ని పార్టీని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టేశాడు పవన్ కళ్యాణ్ అంటూ కేశినేని నాని చేస్తున్న వ్యాఖ్యలను అలా చూడాలి. అలాగే 2012లో పార్టీ పరిస్థితి బాగాలేకపోతే నేనే వాళ్ళకి ఎదురిచ్చాను డబ్బులు అంటూ, ఏది పార్టీ ఆఫీసులో జీతాలు కూడా నేనే ఇచ్చాను అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అయితే ప్రభుత్వం మూల చేసి మరి మన పార్టీ 2 సార్లు అతనికి ఎంపీ ఇచ్చి అతను తగిన విధంగా గౌరవించింది కదండి. అతను ప్రజారాజ్యంలో నుంచొని ఓడిపోయిన తర్వాతే పార్టీ అతన్ని మామూలు దగ్గరకు తీర్చుకొని అతనికి ఎంపీ ఇచ్చి పార్టీ గెలిపించిందండి ఎంపీగా. అతను అవన్నీ మర్చిపోయి ఏదో జగన్ మోచేతి నీళ్ళు తాగుతున్నాడు కానీ అట్లా పెడితే అట్లా మాట్లాడితే ప్రజలు ఊరుకునే పరిస్థితుల్లో లేరండి. అతను తగిన విధంగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఎలక్షన్లో. ఈ విషయాన్ని వాళ్ళు కేశినేని నాని దృష్టిలో పెట్టుకోవాల్సింది కోరుతున్నామండి.
మరి ముఖ్యంగా చూస్తే మినిస్టర్ ఆర్కే రోజా మాట్లాడుతూ నా లైఫ్ అనేది ఓపెన్ బుక్, అంటే తెరిచిన పుస్తకం లాంటిది నా లైఫ్ అంటూ, అలాగే దాంట్లో ఎలాంటి రహస్యాలు లేవు, కావాలని చెప్పి నన్ను ట్రోల్ చేస్తున్నారు, అంతకు మించి ఏమీ లేదంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలు.
అంటే పెద్దోళ్ళు సామెత చెప్పారండి, నోరు మంచిదైతే ఊరు మంచిదైద్దని. నువ్వు నేర్పిన విద్య నీరజాక్షి అన్నట్టుగా నువ్వేం చేసావో ప్రజలు కూడా ట్రోలర్స్ కూడా అదే చేస్తున్నారండి. నువ్వు పద్ధతిగా అన్ని పద్ధతిగా ఉంటే నీ జోలు ఎవరు రారండి. ఇప్పుడు మిగతా మంత్రుల జోలికి వెళ్ళకుండా నిన్నే ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే నువ్వు మాట్లాడే విధానము మామూలు బజారులు కూడా మాట్లాడరండి, అంత ఘోరంగా మాట్లాడతావు కాబట్టి రోజా నీకు తగిన విధంగానే ప్రజలు శాస్తి చేస్తున్నారని మేము అనుకుంటున్నామండి.
ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పటికే మంగళగిరిలో ముగ్గురు అభ్యర్థులను మార్చిన పరిస్థితి గమనించాం. మళ్ళీ ఇప్పుడు కొత్త పేరు సజ్జల పేరు అనేది మళ్ళీ తెర మీదకి వస్తుందని చెప్పి మళ్ళీ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇందులో వాస్తవాలు ఎంత ఉన్నాయి అనుకోవచ్చు అంటారు? ఇది ఎందుకు ఒక లోకేష్ గారిని ఒక పక్కన పప్పు అని పిలుస్తూ అతను గెలవలేడంటూ మరో పక్కన ట్రోలింగ్ చేస్తూ ఇంతమంది అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి ఎందుకు మారుస్తున్నాడు అనుకోవచ్చు?
జగన్ ఎంత భయపడుతున్నాడో ఈ చర్యల ద్వారా జనాలందరికీ అర్థమైపోతుందండి. సజ్జలు కాదండి, సజ్జలు వాళ్ళ నాన్నే తీసుకొచ్చి నిలబెట్టినా అక్కడ గెలిచే పరిస్థితి లేదు. జగన్ రెడ్డి స్వయంగా నుంచున్నా కానీ గెలిచే పరిస్థితి లేదండి. ఇప్పుడు దమ్ముంటే జగన్ రెడ్డిని సజ్జల గిజ్జల వీళ్ళందరూ ఎవరు వద్దండి, దగ్గరుండి హ్యాండ్ హ్యాండ్ తేల్చుకుందాం రమ్మని చెప్పండి. లోకేష్ గారి మీదకి జగన్ నుంచోమని చెప్పండి, ఎవరు దమ్మేందో తేలిపోయిద్దండి.
దస్తగిరి ఓపెన్ ఛాలెంజ్ చేశారు, జగన్మోహన్ రెడ్డి నీ మీద నేను పోటీ చేయబోతున్నాను, దమ్ముంటే కాచుకో అని. అసలు ఈ ఛాలెంజ్ని ఎలా చూడొచ్చు అంటారు? అలాగే చూస్తే వైఎస్ షర్మిల ఇంకో పక్కన పోటీ చేస్తామంటున్నారు, మరో పక్కన సునీత గారు నా రాజకీయ భవిష్యత్తు కూడా త్వరలో ప్రకటిస్తాను, నా అడుగులు ఎటు అనేది ప్రకటిస్తానంటూ ఆమె చేసిన పరిస్థితి, ప్రకటన చేసిన పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు ఈ ముప్పేట దాడిని?
ఇవన్నీ విన్న తర్వాత నుంచి జగన్ చలిజ్వరం వచ్చిందండి పాపం ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెస్లో. అందుకనే అతను కడప వదిలి పక్కనే ఏడన్న ప్లేస్లో ఉండేమో ఎతికే పనిలో పడ్డాడు. అతను ఎక్కడి నుంచున్నా అతనికి ప్రజలు తగిన విధంగా ఘోరంగా సత్కారం చేసి పంపించడానికి సిద్ధంగా ఉండారండి. జగన్ గారు మీరు చేసింది చాలు, మీరు చేసిన దానికి ఫలితం అనిపించడానికి రాజమండ్రి సెంట్రల్ జైలు సిద్ధంగా ఉంది. మీరు దానిలో పాల్గొనడానికి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నామండి.
చివరిగా ఒక ప్రశ్న, ఒక పక్కన సిద్ధమంటూ సభలు పెడుతూ మరో పక్కన ఎంతో ఉత్సాహంగా ఉరకలేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో మీ బిడ్డ మీ బిడ్డ అనేది కొత్త పదం అనేది ఒకటి వాడటం మొదలుపెట్టారు. నిజంగానే ఒక బిడ్డ తల్లిని చూసుకున్నట్టు రాష్ట్రాన్ని చూసుకుంటున్నాడు అంటారా ఈ బిడ్డ?
అంటే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు, సొంత అమ్మని గెంటేశాడు, సొంత చెల్లెళ్ళకి అన్యాయం చేశాడు, తీవ్ర అన్యాయం చేశాడు. ఒక చెల్లికి వాళ్ళ తండ్రి లేకుండా చేశారండి. ఒక చెల్లికి ఏమో ఆస్తులు గీస్తులు ఏమి వాళ్ళు గెంటేశారండి. ఆస్తులు ఏమి వాళ్ళే కదా, మేము కాదండి. వాళ్ళే స్వయంగా ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వివరిస్తున్నారండి. ఎంతకన్నా ఇంకా ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అతని గురించి. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి జగన్ విషయంలో.